నమస్తే, welcome to our channel. Y C P కీలక నేత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కు ఉచ్చు బిగుస్తుందా అంటే అవుననే చెప్పవచ్చు. మరి ఇప్పటికే అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు. మరి ఈ క్వార్జ్ అక్రమ మైనింగ్ కేసులో తాను కూడా అరాచకాలకు అవినీతికి పాల్పడ్డారని చెప్పి ఆయన ప్రధాన అనుచరుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మరి వందల కోట్ల విలువైన క్వార్జుని దేశ విదేశాలకు కాకాని అనిల్ కుమార్ యాదవ్ తరలించినట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే.
నమస్కారం.
మాజీ మంత్రి వైసీపీ కీలక నేత అనిల్ కుమార్ యాదవ్ అడ్డంగా దొరికిపోయారని మనం చెప్పుకోవచ్చు. మరి ఆయన ప్రధాన అనుచరుడు అయినటువంటి శ్రీకాంత్ రెడ్డి ఇటీవల అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే ఈ అక్రమ మైనింగ్ కేసులో. మరి మొత్తానికి వందల కోట్ల విలువైనటువంటి ఈ క్వార్జ్ను అక్రమంగా తరలించారు దేశ విదేశాలకు. నాకు కాకానితోటి అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ తోటి వ్యాపార సంబంధాలు ఉన్నాయని చెప్పి శ్రీకాంత్ రెడ్డి చెప్పినట్టుగా తెలుస్తుంది సార్. మరి మొత్తానికి ఈ అక్రమ మైనింగ్ కేసులో అనిల్ కుమార్ యాదవ్ కూడా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
శ్రీకాంత్ రెడ్డి నిన్న అరెస్ట్ అయినప్పుడు చాలా విషయాలే చెప్పారు. ఆయన చెప్పిన విషయాలు బట్టి ఇవన్నీ ఈ రోజున తెర మీదకి వస్తున్న విషయాలు. ఇదంతా చూస్తుంటే ఒక ధారావాహిక సీరియల్లా ఉంది. ఈ అవినీతి అక్రమార్జన ఏదైతే వైసీపీ చేసిందో చేసింది, ఇంకా చేయడానికి ఇంకా ఛాన్సే లేదు, అయిపోయింది. అన్నీ మూసుకుపోయాయి ద్వారాలన్నీ. అంటే ఇప్పుడు తెరుచుకుంటున్నాయి అవినీతి ద్వారాలు. ఆ క్రమంలోనే ఇది తెర మీదకి వచ్చింది. ఇంతకుముందు ఇదే కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి హైడ్రామా చూసాం మనం. తప్పించి తిరిగి పట్టుబడకుండా బెయిల్ కోసం ప్రయత్నించి రకరకాల ప్రయత్నాలు చేశారు. అలాగే మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి కూడా ఇదే పరిస్థితి. ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశాడు. ఆ తర్వాత అది వీలు కాకపోయేటప్పటికి మళ్ళీ సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళాడు. ఇంకా విధి లేని పరిస్థితుల్లో గత్యంతరం లేక ఇవాళ లొంగిపోయాడు. ఇవాళ అనిల్ వంతు వచ్చింది. అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇవాళ నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది అంటున్నారు. సో ఇతను కూడా ఇదే డ్రామా కొనసాగించే అవకాశం ఉంది. దొరుకుతాడా లేదా పట్టుబడతాడా లేదా బెయిల్ తీసుకుంటాడా, ఇవన్నీ రాబోయే రోజుల్లో రేపు ఎల్లుంట్లో తెలిసే విషయాలు. ఎందుకంటే ఒక్కొక్కటి దగ్గరికి వస్తున్నాయి కాబట్టి. సో ఇదే అనిల్ కుమార్ యాదవ్ ఎన్ని ప్రగల్భాలు పలికాడండి గతంలో అసెంబ్లీ సాక్షిగా. మోహన్ బాబు డైలాగులు తలదన్నేలాగా మాట్లాడేవాడు. పర్సెంటా అర పర్సెంటా కాదు, మేము ట్వంటీ ట్వంటీ కల్లా we will complete అని అరుస్తా చెప్పాడు ఒకరోజు, గుర్తుందా పోలవరం ప్రాజెక్ట్ గురించి. ఆ ప్రగల్భాలు పలికిన మనిషికి అదే వాటర్ని దబరా గిన్నెలతో పోల్చేవాడు. పోలవరం అంటే ఏంటో కూడా అతను తెలియదు. అసలు క్యూసెక్లకి టీఎంసీలకి వాటర్ కూడా అసలు డిఫరెన్స్ ఏంటో కూడా తెలియని వ్యక్తి ఏదో మంత్రిగా చేసేసాడు అంతే. ఆ మంత్రిగా చేసినప్పుడు పోలవరం దగ్గర ఒక ఇటుకు కూడా వేసింది లేదు. కానీ ఇక్కడ మాత్రం కోట్ల కొద్దీ గనులు మాత్రం తవ్వేసుకోవడంలో మాత్రం ముందున్నాడు. సో ఇవాళ శ్రీకాంత్ రెడ్డి ఒక్కొక్కటి వాస్తవాలు బయటకు చెప్తానే ఉన్నారు. అందులో ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఈయన ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈ అనిల్ కుమార్ యాదవ్ అత్యాశతో చేసిన పని వాళ్ళు ఉచ్చు బిగించేలాగా జరిగింది. ఆ అత్యాశ ఏంటంటే సక్రమంగా సంపాదించుకుంటే ఇబ్బంది ఏమి లేదు, కానీ వీళ్ళు అక్రమంగా అనేది ఎందుకు వచ్చిందంటే గనులు లీజు ఏదైతే అయిపోయిందో ఆ లీజ్ అయిపోయిన వాటిల్లో తవ్వేశారు వీళ్ళు. లీజు కంటిన్యూ ఉండుంటే గనక అది వేరేగా ఉండేది. అయిపోయిన తర్వాత ఎందుకని పని చేశారంటే వీళ్ళు మళ్ళీ పర్మిషన్స్ తీసుకుంటే అందులో వచ్చే లాభాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అసలు ఈ విధంగా అయితే మనకి ఎప్పుడుముప్పుడుగా లాభాలు వచ్చి పడతాయి,
అధికారం ఉంది కదా అనే
అధికారం ఉంది కాబట్టి ఎవరు మనల్ని అడ్డుకోరు అని ఒక ధీమా అనమాట. ఆ ధీమాతోనే కదండి ఇప్పుడు ఎవరైతే ఏనుగు శశిధర్ రెడ్డి అనుకుంటారో ఆయన పొలంలో నాలుగు ఎకరాలే ఉంటే ఆ నాలుగు ఎకరాల్లో వీళ్ళు డంప్ చేశారు. ఆ తవ్విందంతా ఎక్స్పోర్ట్ చేసే ముందు ఆయన అంతా ప్రాసెస్ చేయాలి. అందులో భాగంగా ఆయన కూడా భయపడ్డాడు, నా పొలంలో పెడుతున్నారు, రేపొద్దున కేసులు అవి వస్తే నేను ఇబ్బంది పడతాను కదంటే ప్రభుత్వం మన చేతిలో ఉంది, అధికారం మన చేతిలో ఉంది, పోలీసులు కూడా మన చేతిలో ఉన్నారు అన్నట్టుగా అంత అంటే అధికార మదంతో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళకి అదే శాపమైంది. ఆ విధంగా అందరూ ఇవాళ ఉచ్చులో ఈ రకంగా బిగిసారంటే వాళ్ళు చేసిన అవినీతి ఎలాంటిది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. అంటే తప్పు చేస్తున్న విషయాన్ని కూడా నిర్భయంగా చేశారు ఆ రోజున. అంటే చట్టాన్ని కూడా వాళ్ళు లెక్క చేయలేదు. అది వాళ్ళు కనపడుతున్నారు, తేటతెల్లం అవుతుంది.
ఓకే సార్, కాకాని గోవర్ధన్ రెడ్డి పైన ఈ అక్రమ మైనింగ్ క్వార్జ్ గురించి అభియోగాలు వచ్చినప్పుడు ఆయన ఫస్ట్ మీరు చెప్పినట్టుగా హైడ్రామా క్రియేట్ చేశారు. నేనమ్మో ఇక్కడే హైదరాబాద్లో ఉగాది జరుపుకుంటున్నాను, హైదరాబాద్లోనే ఉన్నానని, తర్వాత పోలీసులు నోటీసులు ఇవ్వడానికి వస్తే అమ్మో ఆయన పరారీ, ఇదంతా కూడా మనం చూసాము. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ కేసులో ఆయన పేరు బయటకు వచ్చింది, ఆయన కూడా పరారయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
పరారవుతారా లేకపోతే బెయిల్ తీసుకుంటారా అనేది ఇప్పుడే చెప్పలేము. కాకపోతే అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఇవాళ ఇంకా కొన్ని విషయాలు మనం చెప్పాల్సినవి ఉన్నాయి. అవేంటంటే ఇక్కడ ఇంత బయట అక్రమంగా సంపాదించారు, ఎన్ని కోట్లు సంపాదించారు అనేది కూడా ఇప్పుడు లెక్కలు బయటకు వస్తున్నాయి. అంటే వీళ్ళు ఈ విధంగా అక్రమార్జనే కాకుండా వీళ్ళు ఎగుమతుల దాన్ని కూడా బెదిరించారు. అది కూడా పెద్ద కేసు అవుతుంది. వీళ్ళు అక్రమంగా తవ్వేసింది ఒక కేసు అయితే, ఎవరైతే ఎగుమతులదారులు ఉన్నారో వాళ్ళందరినీ బెదిరించి టన్నుకి ఏడు వేల నుంచి పదివేలు తీసుకుని వాళ్ళు దందా నడిపారు. అంటే కప్పం కట్టకుండా వాళ్ళు ఎగుమతి చేసుకునే అవకాశం లేదు. ఇక్కడ ఒకటి సేమ్ డ్రామా మద్యం విషయంలో కానీ ఇలా మైనింగ్ విషయంలో కానీ, అక్కడ కూడా డిస్టిలరీస్ నుంచి కప్పం తీసుకున్నారు, ఇక్కడ ఎగుమతిదారుల నుంచి కప్పం తీసుకుని వాళ్ళకి ఎగుమతి చేసుకునే అవకాశం ఇచ్చారు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఇటు పక్క వాళ్ళు అక్రమంగా తవ్వింది సొమ్ము చేసుకోవడమే కాకుండా ఎగుమతిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బెదిరించి భయపెట్టి వాళ్ళ నుంచి కూడా అక్రమంగా డబ్బులు సంపాదించారు. ఏదేమైనా చివరికి ఒక మాట అన్నాడు ఎవరైతే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడో అసెంబ్లీ సాక్షిగా, ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నాడు. ఇప్పుడు బుల్లెట్ ఇప్పుడు దిగింది అనిల్ కుమార్ యాదవ్కి గట్టిగా అని చెప్పొచ్చు.
ఇప్పుడు ఈ క్వార్జ్ అక్రమ తవ్వకాల్లో పేలుడు పదార్థాలను వినియోగించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒక ఒక సంఘ విద్రోహ శక్తులు ఉపయోగించే లాగా చేశారు వీళ్ళంతా. అంటే దానికి కూడా చాలా పర్మిషన్స్ ఉండాలి. అక్కడ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భయపెట్టి భయభ్రాంతులు చేసి వాళ్ళని కూడా అంటే లెక్క చేయకుండా, అక్కడ పర్యావరణం లెక్క చేయకుండా
వాళ్ళు నిరసనలు తెలుపుతున్నా సరే
నిరసనలు తెలుపుతున్నా కూడా వాళ్ళని యథేచ్ఛగా తవ్వకాలు జరిపేశారు. అది కూడా కేసు అవుతుంది. అంటే ఒకటి కాదండి, అంటే వీళ్ళు ఏవైతే మీరు పేలుడు పదార్థాలు ఉపయోగించారో అది పర్మిషన్ లేకుండా అది అది కూడా కేసే. అలాగే ఎవరినైతే భయభ్రాంతులు గురి చేసి ఎగుమతిదారుల నుంచి వీళ్ళు అక్రమంగా సొమ్ములు వసూలు చేశారో అది కూడా కేసే. ఇప్పుడు ఏదైతే గడువు తీరిపోయిన తర్వాత వీళ్ళు గనుల్లో తవ్వకాలు జరిపారో అది కూడా కేసే. ఇలాగా మొత్తం ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా తెర మీదకి వస్తే ఉచ్చి బిగించుకోవడం ఖాయం అనిల్ కుమార్ యాదవ్కి అయితే.
మరి మొత్తానికి గత ప్రభుత్వ హయాంలో వీళ్ళు చేసినటువంటి అవినీతికి, అరాచకాలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి స్కామ్లన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని, మరి ఈ నేపథ్యంలోనే ఈ అక్రమ మైనింగ్ కేసులో అనిల్ కుమార్ యాదవ్ పైన త్వరలోనే చర్యలు ఉంటాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్కారం.